ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం శ్రీకూర్మంలోని శ్రీ కూర్మనాథస్వామి ఆలయం యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. శ్రీ కూర్మనాథస్వామి దేవాలయం శ్రీకాకుళం జిల్లా శ్రీకూర్మం గ్రామంలో ఉన్న ఈ ఆలయం హిందూ మతంలో విశిష్టమైన స్థానం కలిగింది. ఇది భారతదేశంలో ఏకైక కూర్మ అవతారానికి అంకితమైన ఆలయంగా ప్రసిద్ధి. శ్రీ కూర్మనాథస్వామి దేవాలయం తొమ్మిదవ శతాబ్దం నుండి పదకొండవ శతాబ్దం మధ్యకాలంలో నిర్మించబడింది. ఈ ఆలయం కళింగ మరియు ద్రావిడ శిల్పశైలుల సమ్మేళనంగా నిర్మించబడింది. ఆలయ ప్రధాన గోపురం గాంధర్వ శిల్పకళా శైలిలో నిర్మించబడింది. ఇది ఈ ప్రాంత శిల్పకళా సంపదను ప్రతిబింబిస్తుంది. ఈ ఆలయంలో ప్రధానంగా కూర్మనాథస్వామి అంటే విష్ణువు మరియు ఆయన సతీదేవి కూర్మనాయకి అంటే లక్ష్మీదేవి యొక్క పూజలు నిర్వహించబడతాయి. ప్రతిరోజు నాలుగు పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయి. వీటిల్లో అభిషేకం, అఖండ దీపారాధన, నిత్యభోగం మరియు కళ్యాణం చాలా ముఖ్యమైనవి. భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఇది శైవ మరియు వైష్ణవ సాంప్రదాయాల సమ్మేళనంగా ఉంటుంది. శ్రీ కూర్మనాథస్వామి దేవాలయంలో ప్రధానంగా నాలుగు వార్షిక ఉత్సవాలు నిర్వహించబడతాయి. మొదటిది డోలోత్సవం, రెండు కళ్యాణోత్సవం, మూడు కూర్మ జయంతి, నాలుగు ముక్కోటి ఏకాదశి. డోలోత్సవం అనేది ముఖ్యమైన మూడు రోజుల ఉత్సవం. ఇందులో కమదాహనం, పడియా మరియు డోలోత్సవం ముఖ్యమైనవి. కళ్యాణోత్సవం అంటే వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున నిర్వహించబడుతుంది. కూర్మ జయంతి జ్యేష్ఠ బాహుళ ద్వాదశి రోజున జరపబడుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. అలాగే శ్రీ కూర్మనాథస్వామి దేవాలయం పితృక్షేత్రంగా ప్రసిద్ధి. ఇక్కడ భక్తులు తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం సమీపంలో ఉన్న శ్వేత పుష్కరిణి శుద్ధమైన నీటితో నిండి ఉంటుంది. ఇది పూజా కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది. ఆలయ పరిసరంలో కూర్మా పార్కు కూడా స్థాపించబడింది. ఇది పెద్ద నక్కలను, చిన్న నక్కలను సంరక్షించడానికి ఉపయోగపడుతుంది. ఈ పార్క్ నక్కల సంరక్షణకు ప్రత్యేకంగా రూపొందించబడింది. అలాగే ఆలయంలో ఉన్న శాసనాలు ఈ ప్రాంత చారిత్రక ప్రాముఖ్యతను సూచిస్తాయి. పన్నెండు వందల ఎనభై ఒకటి సిఈలో రామానుజాచార్యుల ఆధ్వర్యంలో ఈ ఆలయం వైష్ణవ క్షేత్రంగా పునఃస్థాపించబడింది. ఈ శాసనాలు కళింగ రాజవంశం మరియు గజపతి రాజవంశాల పాలనను సూచిస్తాయి. భారత ప్రభుత్వ పోస్టల్ శాఖ రెండు వేల పదమూడు ఏప్రిల్ పదకొండున ఈ ఆలయంపై ప్రత్యేక పోస్టల్ స్టాంప్ను విడుదల చేసింది. ఇది ఈ ఆలయ ప్రాముఖ్యతను సూచిస్తుంది. ఆలయ సందర్శన సమయం వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. భక్తులు స్వేచ్ఛగా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. కాని పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలంటే ఆలయ అధికారులను సంప్రదించాలి. ఆలయం యొక్క సమీపంలో ఇతర ప్రముఖ ఆలయాలు మరియు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. వీటిని కూడా సందర్శించవచ్చు.
మొత్తంగా చూసుకుంటే శ్రీ కూర్మనాథస్వామి దేవాలయం దైవికత, శిల్పకళ, చారిత్రక ప్రాముఖ్యత మరియు పూజా సంప్రదాయాల సమ్మేళనంగా భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని అందిస్తుంది. ఈ ఆలయ సందర్శన భక్తులకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తుంది.